అందరికీ నమస్తే అండి. డిఎస్సి అప్లికేషన్ పర్వం అనేది మొన్న పదిహేనో తారీఖు నుంచి నుండి ముగియడం జరిగింది. ఆ తర్వాత విద్యాశాఖ అధికారులు అనేది ఊపిరి పీల్చుకున్నట్టు కనపడుతుంది. ఎందువల్లంటే మొత్తం టోటలు ఈ అప్లికేషన్ పర్వం ముగిసిన తర్వాత నారా లోకేష్ గారు మొన్న ఏదో సందర్భంలోని ఒక మీటింగ్ అనుకుంటాను, ఆ మీటింగ్లోని చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. ఏమని అంటే డిఎస్సి అనేది వైఎస్ఆర్సీపీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మేమిస్తున్నటువంటి మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి వైసీపీ కావాలని అడ్డు పెడుతుంది, సుప్రీంకోర్టులోను కూడా కేసు వేయడం జరిగింది, సో మొత్తానికి అది ఆపుతుంది అన్నట్టు ఆయన ఒక ప్రొజెక్ట్ చేశారన్నమాట. సో బేసికల్గా ఏమవుతుందంటే లోకేష్ గారిని నుంచి ఎలాంటి మాటలు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయం. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయడం అంటే ఒక ఆయన ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుని ఒక ఎంబీఏ చేసినటువంటి వ్యక్తి, వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి, ఏషియన్ బ్యాంక్లో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి, కొద్దిగా అంటే యూత్కి అందరూ కూడా ఒక ఐకాన్గా ఉంటాననుకునేటువంటి వ్యక్తి, దీన్ని ఆయన విద్యాశాఖ తీసుకోవడమే ఆయన ఒక ఐకాన్గా ప్రొజెక్ట్ చేసుకోవడానికి. అలాంటి సందర్భంలోని కొంతమంది విద్య ఎవరైతే విద్యా అధికారులు ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా ఈయన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి లోకేష్ గారు ఒకసారి దాన్ని రివ్యూ చేసుకుంటున్నారో లేదో నాకైతే అర్థం నాకనే కాదు, ఎంటవరు ఒక సిక్స్ ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఆస్పిరెంట్స్ అందరూ కూడా అదే డౌట్గా ఉంటుంది. కారణం ఏంటంటే చూడండి, విద్యాశాఖ అధికారులు తప్పుదో పట్టిస్తున్నారో లేదని చెప్పడానికి ఒక కంప్లీట్గా ఒక మూడు నుంచి నాలుగు ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఉద్యోగం వచ్చిన తర్వాత అప్లోడ్ చేయవలసినటువంటి సర్టిఫికెట్లు అనేవి ముందుగానే అప్లోడ్ చేయించారు. దానివల్ల ఎంత సమయం వృధా అయింది. ఉద్యోగం కొట్టుకున్న కూడా సర్టిఫికెట్ అప్లోడ్ చేసుకుంటారు. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందా లేదా ఒకసారి దీన్ని సమీక్షించుకున్నారు, తర్వాత మరలా దీన్ని క్యాన్సిల్ చేశారు. At the same time percentage అనేది, డిగ్రీ పర్సంటేజ్ అనేది అది పెట్టడం జరిగింది. గతంలో లేదు, మళ్ళీ ఇప్పుడు తీసుకురావడం జరిగింది. అది కొంత వ్యతిరేకత రావడం వల్ల మళ్ళీ బీసీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి తగ్గించారు. ఓసీ వాళ్ళకి అయితే ఏంటంటే మళ్ళీ అదే పరిస్థితి ఉంచారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందా లేదనేది ఒకసారి కంప్లీట్గా ఆయన లోకేష్ గారు ఒకసారి పునః సమీక్షించుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక దానితో పాటుగానే ఇక చాలామంది ఫార్టీ ఫైవ్ డేస్ అనేది లోకేష్ గారు చాలా అగ్రెసివ్గా చెప్పారు. ఏమని, మేము ఏడు నెలలు ముందు ఇచ్చాము కదా నోటిఫికేషన్, మీరు చదవలేదు కదా అలాగని. సో దీని వలన అది లోకేష్ గారికి మరి ఎవరిచ్చారంటే ఇప్పుడు వస్తున్నటువంటి వదంతులు ఏంటంటే సో కాల్డ్ కార్పొరేట్ విద్యా సంస్థలకు అనుగుణంగా లోకేష్ గారు పనిచేస్తున్నట్టు సో బహిరంగంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందువల్లంటే కంప్లీట్గా జూలై కల్లా ఎగ్జామ్స్ అయిపోయినట్టయితే మరలా స్కూల్స్ ఇబ్బంది లేకుండా ఉంటుంది అలాగని వీరంతా కావాలని చేశారన్నట్టు మన మొత్తానికి విద్యాశాఖ అధికారులు తప్పుదోవ పట్టించారా లేదనుకున్నట్టయితే ఈయన సొంతంగా నిర్ణయం తీసుకున్నారా అనేది ఒకసారి ఆయన కూడా ఒక క్లారిటీగా ఆయనకి ఆయన ఉంటే సరిపోతుంది. దీని ఈ మూడు విషయాలను కూడా ఏంటంటే ఆయన తప్పు దొరికినటువంటి అంశం అయితే మనకు కనపడుతుంది. దాని తర్వాత ఇక్కడ ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టడం వల్ల మరి ఏమవుతుందో మరి విద్యాశాఖ అధికారులు కనీసం లోకేష్ గారైనా సరే తనకు ఉండేటువంటి విచక్షణను ఉపయోగించి ఆలోచించినట్టయితే ప్రభుత్వానికి పెద్దగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇక రిమైనింగ్ ఏంటంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది తప్ప కానీ చెడ్డ పేరు అయితే రాదు ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టడం వల్ల. మరి దీనిపైన ఎందుకు ఆయన ఆలోచించట్లేదో ఒకసారి ఆయన పునఃసమీక్ష చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం వచ్చేటంటే వాళ్ళు ఈ తొంభై రోజుల సమయం అనేది ఒకటి ఉంది. దీని తర్వాత మీరు ఈ డిఎస్సిని ఇలా ప్రొలాంగ్ చేసుకుంటూ రావడం వల్ల పదకొండు నెలల పాటు ప్రొలాంగ్ చేయడం వలన ఇక ఈ ఇరవై మూడు ఇరవై ఐదు బ్యాచ్ అనేది మళ్ళీ రిలీజ్ అయింది. సో వీళ్ళు రిలీజ్ అవ్వడం వల్ల ఏమైందంటే మరలా ముందే ఏడు సంవత్సరాలు పట్టింది డిఎస్సి రావడానికి, మరలా డిఎస్సి ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మాకు అవకాశం ఉండాలి కానీ వీళ్ళు కూడా ఏంటంటే తెరపైకి రావడం జరిగింది. సో ఇవన్నీ కారణాలను కూడా అంశాలను పరిగణలో తీసుకోకుండా దీంతో పాటుగా మేజర్ ఇంకో విషయం కూడా ఉంది, ఏంటంటే వయోపరిమితి. వయోపరిమితి కూడా ఇవ్వడం వల్ల గతంలో మరి నలభై నాలుగు సంవత్సరాలు మీ నాన్నగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇచ్చారు. సో ఇది కొత్తగా ఇచ్చింది అనేటువంటిది ఏమీ కాదు. సో దీన్ని ఏదో చేసినట్టుగా మీరు మళ్ళా ప్రొజెక్ట్ చేశారు. నలభై ఆరు సంవత్సరాలకు పెంచితే మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావట్లేదు. దీన్ని పక్కన మళ్ళీ పక్కన పెట్టారు. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే గతంలో అప్లై చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అప్లై చేశారు. అప్లై చేసినప్పుడు ఏమైంది, వాళ్ళు కొంత ఏజ్కి సంబంధించిన వాళ్ళు అప్పుడు ఎలిజిబిలిటీ సాధించారు. ఇప్పుడు తర్వాత ఏమైంది, మీరు క్యాన్సిల్ చేసి పదకొండు నెలల పాటు లేట్ చేయడం వల్ల ఏమైందంటే చాలామంది అభ్యర్థులు లాస్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఓకే అవ్వట్లేదు. మరి దీని దీని యొక్క పాపం ఎవరిది? వీళ్ళు నిజంగా మీ ప్రభుత్వానికి ప్రోగా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. మరి ఎందుకంటే మీరు ఇన్ని తప్పులు, మీరు ఏమన్నారు, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి డిఎస్సి అన్నారు. ఇదేనండి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి డిఎస్సి అంటే వీలైనంత మంది ఎక్కువ మందికి డిఎస్సి రాసుకోవడానికి అవకాశం కల్పిస్తామని మీరు టెట్ అయినటువంటి నా I think subject correction November మూడు అనుకుంటాను, మూడు కానీ నాలుగు కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టన్నారన్నమాట. వీలైనంత మంది ఎక్కువ మందికి మేము అవకాశం కల్పిస్తున్నారు. వీలైనంత ఎక్కువ మందిని మీరు డిస్క్వాలిఫై చేశారు ఎగ్జామ్ జరగకుండానే. ఒకసారి మీరు ఏంటంటే పునఃసమీక్షించుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందువల్లంటే మీరు గతంలో మన ఏం పేరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంతమంది విద్యా అధికారులు చేతిలోనే అప్పుడు ఆ బందీ అనే నేను అన్నగాని, సో వాళ్ళు చెప్పినటువంటి డైరెక్షన్ వెళ్ళిపోవడం వల్ల ఆయనకి రావాల్సినటువంటి నష్టం అయితే మాత్రం వచ్చేసింది. సో అదే విధంగా మీరు దయచేసి ఆ విధంగా ఆలోచనతోటి ఉండొద్దనేటువంటిది ఈ నిరుద్యోగుల తరపున నేనైతే కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ విద్యాశాఖ అధికారులు మీరు కూడా ఐఏఎస్, మీరు కూడా చదువుకొని వచ్చారు, తర్వాత గ్రూప్ వన్ స్థాయి చదువుకొని వచ్చారు, దాని ప్రెజర్ ఎలా ఉంటుంది, ఆ బుక్స్ రివిజన్ ఎలా చేయాలి, మీరు కూడా అంటే ఇక్కడ ఒకటే మీరు పొలిటికల్ లీడర్లుగా మారొద్దండి. ఎందువల్లంటే పొలిటికల్ లీడర్లు ఆ ఉద్యోగ అదే అధికారం వచ్చేంత వరకు వాళ్ళు వెళ్ళెన్నో చెప్తారు. సో మీరు కూడా మీరు దాన్ని క్యాంపెయినింగ్ చేసి రాలేదు కదా, కష్టపడి చదివి వచ్చారు కదా. ఆ కష్టం విలువ మీకు తెలిసి ఉన్నప్పుడు ఎవడైనా అంటే అనకూడదు కదండి, బుద్ధున్నవాడు ఎవడైనా నలభై ఐదు రోజుల్లో చదువుతాడండి. నలభై ఐదు రోజుల్లోనే చదివి D S C కొట్టగలమండి? మీరు అనుకోవచ్చు ఏడు నెలలు అవుతుంది కదా మేము ఇస్తాం ఇస్తాం, ఏడు నెలలు కూడా ఇవ్వలేదు కాబట్టే కదా ఎవడు కూడా ఏంటంటే వారు వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళిపోయారు, ప్రభుత్వమే నమ్మకం లేకే కదా. సో అది మీరు ఆలోచించండి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు, ఇవ్వలేదు. ఎప్పుడు చెప్పారు? జనవరి, లోకేష్ గారు ఒకటే మాట అన్నారు, జనవరి ఒకటో తారీఖున కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే నా నా షర్ట్ పట్టుకుని అని చెప్పారు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వచ్చిందా? రాలేదు కదా. సో ఎందువల్లంటే అలాంటప్పుడు ఏంటంటే వాడు ఏదో ప్రైవేట్ ఉద్యోగంలోకి చేరకపోతే వాడి యొక్క బతుకు బండి అనేది నడవదు. సో ఇలాంటి కారణాల చేత ఏమైందనంటే వాళ్ళు రకరకాలైనటువంటి ప్రైవేట్ ఉద్యోగాలు చేరిపోవడం జరిగింది. మరలా మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు అందులోనే S I O, constable, group one, group two something extra ఉద్యోగాలు ఇచ్చినప్పుడు మరలా వాళ్ళు ప్రిపరేషన్కి వస్తారు. మళ్ళీ మీరేమంటారు, నేను జనవరి ఒకటో తారీఖున ఇస్తానని చెప్పాను కదా జాబ్ క్యాలెండరు, ఇప్పుడు ఇచ్చే నలభై ఐదు రోజులు ఎగ్జామ్ పెడతానంటే అది ఎంతవరకు సమంజసం అండి? సో ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వ అధికారులు కూడా, విద్యాశాఖ అధికారులు లోకేష్ గారిని రాంగ్ డైరెక్షన్లో నెట్టొద్దని నేనైతే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా లోకేష్ గారు కూడా ఏంటంటే ఇదైతే కంప్లీట్గా చెప్తున్నాను, నాకుండేటువంటి సమాచారం ప్రకారం ఇది వైసీపీ అయితే మాత్రం ఈ ఉద్యమాన్ని లీడ్ తీసుకోలేదండి. సో ఎందువల్లంటే వైసీపీ లేకుండానే స్వచ్ఛందంగానే మాత్రమే వీళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళు రకరకాలైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకసారి మీరు పునఃసమీక్షించుకుంటే మీకు ఉండేటువంటి ఇంటెలిజెన్సీని కూడా ఏంటంటే ఉపయోగించుకొని ప్రాపర్గా మీరు సమాచారం తెచ్చుకుంటే బెటర్గా ఉంటుంది. ఈ ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఇదైతే మాత్రం మా ఛానల్ ద్వారా, మా సంస్థ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుందండి. నమస్కారం.